హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం అయినా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ కోలాటం ఏంటనుకుంటున్నారు కదా, ఈ కోలాటం ఇంకేం కాదు, మా ఊర్లో అయితే శ్రీ సాయిబాబా టెంపుల్ అయితే ప్రతిష్ట అవుతుంది. ప్రతిష్ట సందర్భంగా ఈ కోలాటాలతో సాయిబాబాను అయితే ఊర్లోకి అయితే రథం పైన అయితే తీసుకెళ్తున్నారు. ప్రతిష్ట చేసిన పంతులు ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి అభిషేకం చేయాలనుకుంటున్నారు అనుకున్న వారందరూ కూడా రాగి బిందెలు లేదా ఇత్తడి బిందెలతో అయితే మంచినీళ్ళు తెచ్చి స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చని చెప్పారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పూర్వపు కొండకి మరియు విగ్రహాలకి అభిషేకం చేయడం కోసం వారి నీళ్ళు తెచ్చి అదేవిధంగా ఆ కవసాలకి పసుపు కుంకుమ పెట్టి ఆ కవసంలో నీళ్ళు తెచ్చి అందులో పసుపు కలిపేసి ఊర్లోకి అయితే విగ్రహాలతో అయితే వెళ్తున్నారు భక్తులు. వెళ్ళి ఊళ్ళో తిప్పిన తర్వాత అభిషేకం చేస్తారు. ఫ్రెండ్స్, చూసారుగా, అందరూ భక్తులు అయితే వెళ్తున్నారు స్వామివారికి అభిషేకం చేయడం కోసం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అయితే మా ఊర్లో అయితే ఎవరు కూడా ఏ పనికి వెళ్ళకుండా ప్రతిష్ట సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొ పాల్గొన్నారు. చూసారుగా, సాయిబాబా విగ్రహాలని అలాగే వినాయకుడి విగ్రహం ట్రాక్టర్ పైన అయితే తీసుకువెళ్తున్నారు. బాగా డెకరేషన్ చేసి అయితే పంతులు అటు ఇటు కూర్చున్నారు. అయితే ఊర్లోకి అయితే మేము విగ్రహాలు అయితే తీసుకెళ్తున్నారు. అలాగే వాటి వెనకాతలైతే పూర్వపు కుండలు అయితే అదే గుడి పైన పెడతారు కదా పూర్వపు కుండలు, అవి కూడా ఊర్లోకి అయితే తీసుకువెళ్తున్నారు. మొత్తం ఊరు మొత్తం తిరిగి వచ్చినాక అయితే గుడిలోకి అయితే తీసుకెళ్తారంట. ప్రతిష్ట రోజు ముందు రోజు ఇది. ఈ ముందు రోజు మనకైతే స్వామివారిని ఊర్లోకి తీసుకొచ్చారు. అలాగే సన్నాయి మేళాలతో అయితే ఊర్లోకి అయితే ఘనంగా అయితే స్వామివారిని ఊరేగించారు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. ఈ ప్రతిష్ట సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మా ఊర్లో అయితే ఆ రోజు అయితే చాలా పండగలా కనిపించింది ఆ రోజు అయితే. చూసారా, సన్నాయి మేళాలతో అయితే ఊర్లోకి అయితే స్వామివారిని అయితే తీసుకువెళ్తున్నాం. చూసారా, ఎంతమంది బిందెలతో మంచినీళ్ళు తీసుకొని వెళ్తున్నారు. స్వామివారికి అభిషేకం చేయడానికి అయితే ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు ప్రతిష్ట సందర్భంగా అయితే. అయితే కోలాటం అయితే బాగా చేస్తున్నారు. ఒకసారి ఆ పాట వినండి ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తున్నారు, ఒకసారి చూడండి.
అభిషేకం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే మనకి ఈవినింగ్ హోమాలు జరిపించడానికి అయితే రెడీ అవుతున్నారు. చూసారుగా టెంపుల్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, సాయిబాబా టెంపుల్. అభిషేకం చేసిన తర్వాత అయితే పూర్వకుండ అయితే ఇక్కడ పెట్టారు ఫ్రెండ్స్. చూసారుగా మొత్తం ఐదు ఐదు పూర్వకుండలు పైన ప్రతిష్ఠించడానికి అయితే ఐదు పూర్వకుండలు ఉన్నాయి. పెద్దది పెద్దది ఒకటి ఉంది, తక్కినవి ఐదు. చూసారుగా డెకరేషన్ అనేది అయితే బాగా చేశారు ఆ రోజు అయితే. మా ఊర్లోనైతే సాయిబాబా టెంపుల్ బాగా కట్టించారు ఫ్రెండ్స్. చూసారుగా ఎంత బాగుందో. అయితే హోమాలు అప్పుడే జరిపించారు. మూడు రోజులు కూడా ప్రతిష్ట మూడు రోజులు జరిగింది. మూడు రోజులు కూడా హోమాలు జరిపించారు. పండితులు అయితే మంత్రాలతో అయితే విజ్ఞానం చేపించి హోమాలు జరిపించారు. జరిపించి అయితే ఇది నచ్చని ఇది అంటారు కదా హోమాలు జరిపించడానికి అయితే అదైతే మూడు రోజులు అయితే చేశారు, హోమాలు జరిపించారు. మా ఊర్లో ఉన్న కొప్పలవరంలో అయితే ఈ సాయిబాబా టెంపుల్ అయితే నిర్మించారు. చాలా బాగా కట్టించారు ఫ్రెండ్స్. మీరు వచ్చి సాయిబాబాని దర్శించుకోవచ్చు. అలాగే టెంపుల్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే ఆ రోజు అయితే మాకైతే ప్రతిష్ట చాలా బాగా జరిగింది. మూడు రోజులు హోమాలు జరిపించారు ఆ దంపతులతో జరిపించి చాలా బాగా జరిగింది ఆ రోజు అయితే ఫ్రెండ్స్. రెండో రోజు అయితే మనకి చూసారుగా మొత్తం పైన నుంచి కింద వారికి ఈ చూసారుగా ఆ కోకలా కట్టారు కదా, అదైతే పైన పూర్వకుండపై అయితే బూర్లు వేస్తారంట. ఆ బూర్ల కోసం అయితే ఇలాగా వేసారు. పైనుంచి అయితే గుడి పైనుంచి కింద వరకు వేసారు. అయినా దాని మీద అయితే చూసారుగా టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి వచ్చి సాయిబాబాని దర్శించుకుంటారు అనుకుంటున్నాను. మీరు ఈ టెంపుల్ చూడాలనుకుంటే, అలాగే సాయిబాబాని దర్శించుకోవాలనుకుంటే మన్యం జిల్లా సాలూరు మండలం శివరాంపురం గ్రామం అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. మా ఊర్లో అయితే ఎంతో పుణ్యం చేసుకుంటూ కానీ ఇలాంటి టెంపుల్ అయితే ఉండదు. ఇది మా ఊరికి హైలైట్ ఈ సాయిబాబా టెంపుల్ అయితే. అంత బాగుంటుంది టెంపుల్ అయితే. మీరు అసలు వచ్చి సాయిబాబాని దర్శించుకుంటారు అనుకుంటున్నాను. అంత బాగా కట్టించారు అయితే టెంపుల్ అయితే మా ఊర్లో ఉన్న వాళ్ళు కుప్పరపాలెంలో. చూసారుగా టెంపుల్ ఎంత బాగుందో. అయితే పూర్వకుండలు పెట్టడానికి అయితే రెడీ అవుతున్నారు. పూర్వకుండలు పెట్టిన తర్వాత పైన పెట్టిన తర్వాత అయితే మనకి పైన బూర్లు వేస్తారంట. అదే ఈరోజు లాస్ట్ కదా, అందుకోసమైనా హోమాలు జరిపించడానికి అయితే లాస్ట్ అవుతుంది. ఈ రోజుతో హోమం లాస్ట్ అయిపోతుంది. ఈ చాలామంది వాళ్ళు కుటుంబంలో ఉన్న దంపతులు అయితే హోమ హోమం జరిపిస్తున్నారు. అలాగే మాకు కూడా ఛాన్స్ ఇచ్చారు, కంకణాలు కట్టుకున్నారు కొందరైతే. చాలా అయితే బాగా జరిపించారు అయితే ప్రతిష్ట అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. చూసారుగా భక్తులు అందరూ వచ్చారైతే ఆ రోజు అయితే ప్రతిష్ట రోజు అయితే చాలా మంది భక్తులు అయితే వచ్చారు. చుట్టుపక్కల ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. చూసారుగా. ఇంకా చెప్పాలంటే మనకి ప్రతిష్ట అయిపోయిన తర్వాత అయితే ప్రతి ఒక్కరు కూడా ప్రసాద్ అంటే అన్నదానం కూడా చేశారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి కడుపు నిండా ప్రసాదం తీసుకుని వెళ్ళారు. అన్న సంతర్పణ పెట్టారు ఆ రోజు అయితే. దేనికి కూడా తక్కువ చేయలేదు మా ఊర్లో అయితే ఆ రోజు. చాలా బాగా జరిగింది ప్రతిష్ట అయితే. అయితే లోపల పాలు పొంగిస్తున్నారు. పొంగించినాక కదా ప్రతిష్ట ఏం చేస్తారు. చూసారుగా పాలు పొంగిస్తున్నారు గుడిలో అయితే. కిందనైతే కళ్యాణ మండపం, పైన అయితే టెంపుల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సాయిబాబా టెంపుల్ కింద కళ్యాణ మండపం, పైన టెంపుల్ సాయిబాబా టెంపుల్ చాలా బాగుంటుంది. లాస్ట్ అయిపోయింది హోమం అయితే. చూసారుగా హోమం అయితే లాస్ట్ అయిపోయింది. పంతులు అవన్నీ సర్దుతున్నారు. నేను కూడా ఒక రౌండ్ వేస్తాను నా హోమం చుట్టూ అయితే దండం పెట్టుకున్నాను.
చూసారుగా నవధాన్యాలతో ప్రతి ఇది కూడా హోమం జరిపించారు. చాలా బాగా జరిగింది హోమం అయితే. చూసారుగా టెంపుల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ముందుగానే వీళ్ళు నిల్చొని ఎంతసేపు నుంచి నిల్చున్నారు ఫ్రెండ్స్, ఎప్పటికీ వేయట్లేదని చూస్తుంటే ఎండ అయితే అద్దరగడుతుంది. ఎండ అయితే ఆ ఎండ కళ్ళు తిరిగి పడిపోతామేమో అనే భయం వేసింది. ఎప్పుడు వేస్తారో కళ్ళు కాయలు కాసినట్టు చూస్తున్నారు పాపం, అలాగే ఎదురు చూస్తున్నారు ఎప్పుడు వేస్తారా అన్నట్టు. చూసారుగా ఎలా బయట కొంగులు చా చాచుకుని నిల్చున్నారు పాపం. చూసారుగా ఈ తాతయ్య ఏదో మెడలో వంగిపోయినట్టు చూస్తున్నారు, కానీ ఇంకా ఇంకా బూర్లు వేయలేదని చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. మెడలు పెట్టినట్టే పైకి అలా చూస్తున్నారు, ఇప్పటికే వేయట్లేదు. అలా నేనైతే కాసేపు నిల్చొని అయితే బయటకు వచ్చేసాను. ఈ ప్రతిష్ఠ చేయడానికి అయితే ముందునైతే గోమాతను పూజించాలి కదా, గోమాతను తీసుకొచ్చి ఆవుని దూడని అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాటికైతే పసుపు కుంకాలతో పూజ చేస్తున్నారు. పూజ చేసిన తర్వాత లోపలికైతే తీసుకువెళ్ళారు. గుడి లోపలికైతే తీసుకెళ్లారు. గుడి లోపలికంటే పైకి కాదు, కిందన కళ్యాణ మండపం కదా, కళ్యాణ మండపంలో అడుగు ఎట్టించారు గోమాతతో. మనం ఇంట్లో దిగినప్పుడు కూడా ఫస్ట్గా ఫస్ట్ అయితే మనం గోవుని తీసుకెళ్తాం కదా ఇంట్లోకి అయితే, ఇక్కడ కూడా అలాగే తీసుకెళ్లారు. తీసుకెళ్ళి గోవుని పూజించారు. చూసారుగా ఆవు దూడ చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇటు పూజ అయ్యాక అయితే మనకైతే పైకైతే బూరెలు తీసుకెళ్తున్నారు. చూసారుగా ఎదురు చూస్తున్నారు, ఇంకా ఎదురు చూస్తున్నారు ఇప్పుడు కాస్తారా. చూసారా పూజించి పైనుంచి అయితే బూరెలు వేస్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే ఒక బూరైన దొరకలేదు ఫ్రెండ్స్.
బూరెలు పట్టుకోలేని ఎంత ట్రై చేసుకుని అయినా దొరకలేదు నాకైతే. ఏం చేస్తాం, దేనికైనా అదృష్టం ఉండాలి కదా ఫ్రెండ్స్.
అది ఎవరికి అదృష్టమో తెలీదు, కాకపోతే వేరే వాళ్ళు అయితే నాకు తెచ్చిచ్చారు ప్రసాదం అయితే. అప్పుడు తీసుకుని తిన్నాను. నాకైతే దొరకాలంట బూరెలు, అందుకే ప్రతి ఒక్కరు కూడా బయట కొంగులు పట్టుకొని చూస్తున్నారు బూరెల కోసం అయితే. చూసారు ఎలా పడుతున్నారు బూరెలు అయితే. ఆ పొరపును తాకించి కిందకైతే విసురుతున్నారు. కొందరు అయితే పడిపోతున్నారు పాపం, దొరకలేదు కానీ పడిపోతున్నారు. ఆ చీర కొంగు పట్టుకుని ఒక అరగంట సేపు అలా పట్టుకొని అంచుంటారు పాపం అయితే ఆ భక్తులు అయితే. నాకైతే ఒక బూరైనా దొరకలేదు, చేతికి దొరికినట్టు దొరికి వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది. అది దొరికితే ప్రసాదం చాలా మంచిది అంటున్నారు. అందుకోసమని ప్రతి ఒక్కరు కూడా గుడి వెనక వైపు అయితే నిల్చొని చీర కొంగులు పట్టుకుని అయితే నిల్చున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. Thank you so much. Bye friends.